అసలు తెలంగాణలో. ఇక చూడు ఏనో వాయ, ఇగో ఇది చూడు. ఇప్పుడు దీని గురించి ఏమనాలి చెప్పుర్రి. ఇది ఏమనుకో కంచె కాదు, ఇది వరిసేను వరిసేను వరిసేను. వరి ఆల్రెడీ ఏంటంటే ఈనింది అది. అంటే చూడుర్రి, ఇగో ఒక్క తడి అయితే నీళ్ళు అయితే అయిపోతుంది అటు. ఇది ఒక్కటే తడి నీళ్ళు, ఒక్క తడి నీళ్ళు అయితే పంట చేతికి వస్తుంది. బర్ల మేపుతుర్రు, వీళ్ళని కూడా మేము మేపని ఉండే, ఇదే పెట్టను ఉండాలి, సోయచ్చు కనీసం. దొంగలు. ఇప్పుడు చెప్పుర్రిగా. ఇగో నల్గొండ మండలం కేశవరాజుపల్లి గ్రామంలో సాగునీరు లేక ఎండిపోయిన వరి పొలంలో బర్రెల మేపుతున్న మహిళా రైతు, నల్గొండ జిల్లా. అంటే ఎవరు బొచ్చడు మంది నాయకులు ఉంటారు, మరి ఏం చేస్తారో ఏం కథనో అర్థం కాదు. ఇక వాళ్ళు చెప్తా ఉంటారు అయ్యా, ఇక వాళ్ళు చెప్పే సుప్రభాతం వినలేం, వాళ్ళు చెప్పేటి అన్ని నీతులు. ఇగో రియాలిటీ ఇది. నల్గొండ జిల్లాలో బత్తాయి తోటలు, ఆముదం తోటలు పండించే కానుండి వరి పంటలు పండించేంత స్థాయికి తీసుకొచ్చిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇవాళ ఆయన లేకపోతే మొత్తం పంటలన్నీ ఎట్లా ఎండిపోతున్నాయో చూస్తున్నారు కదా బిడ్డలారా. నా తెలంగాణ ఏమైపోతున్నదో చూస్తున్నారు కదా. రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణలో పరిస్థితి చాలా ఘోరంగా ఉంటాయి. ఇంకా నేను ఇది మార్చే మీకు ఏప్రిల్ మే అయితే ఇక మీ మన బాధ వర్ణాతీతం. మీరు గుర్తుపెట్టుకోరి, పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాగానే మీరు చేయాల్సిన ఒక మంచి పని, మీరు ఏమన్నా అనుకోరు, నన్ను తిట్టుకున్నా మంచిదే, కాంగ్రెస్ కార్యకర్త అయినా బీజేపీ కార్యకర్త అయినా ఏ కార్యకర్త అయినా కారుకు ఓటేసి గెలిపించాలి వాళ్ళని. వాళ్ళు ఎంపీ సీట్లు వస్తే మన తెలంగాణ గలం దళం బలం పనికొస్తుంది, లేకపోతే మన బతుకులు ఆగమైతే. నేను చెప్తున్నా కదా. ఇక చూడుర్రి, కరువు నీడలో బోరుమంటున్న రైతు గుండె చెరువాయే, ప్రాజెక్టుల నీళ్లు వదలక కలతప్పిన చెరువులు చూడురి. 600 ఫీట్లకు పడిపోయిన భూగర్భ జలాలు, నీరు లేక నెర్రలు వారుతున్న పంట పొలాలు, పశువుల మేతకు పచ్చని ఫైర్లు, సాగునీరు ఇవ్వాలని రైతుల రాస్తోరోకో, కడెంలో 20 రోజులుగా నీళ్లు బంద్, ఎకరాకు ఏంది 300 వసూళ్లు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇక చూడు, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. చూడుర్రి, ఇదే రాజ్యం. మీ అధ్వానమైన ప్రభుత్వం, మీ నీచమైన ప్రభుత్వం నాకు తెలిసి భారతదేశంలో ఏడు ఉండదు. రైతులను మళ్ళీ ఏమని మళ్ళీ మరో వైఎస్ఆర్ లెక్క పరిపాలన చేస్తారు. ఆయన ఊహిపోయిన ఎంటిక లెక్క కూడా పనిచేయరు. ఆయన దేవుడు భయ్, వైఎస్ఆర్ అనేట ఆయన హీరో. ఆయన చెప్తున్నా కదా, ఆయన తర్వాత kcr వైఎస్ఆర్ ఇద్దరు గొప్ప నేతలు వాళ్ళకి అంతే. ఇక వాళ్ళు తెలంగాణ ప్రజల కోసం, ఈ ప్రాంత బిడ్డల కోసమే చేశారు. ఇక చూడు, ఆగం ఆగం. ఇక చూడు ఎంత అన్యాయం అంటే, ఇక చూడు, అర్హులందరికీ గృహజ్యోతి ఇవ్వాల్సిందే, పథకంలో లోపాలు సవరించాలి, తొలి 200 యూనిట్లు ఉచితం చేయాలి, 30 లక్షల మందికే అమలు అన్యాయం, రేషన్ కార్డులో పేర్లున్న వారందరికీ ఒకే కుటుంబానిగా పరిగణించరాదు. ఏది గృహజ్యోతి కరెంటు మాకు కూడా బిల్ వచ్చింది, నీ గృహజ్యోతి పాడు కానీ ఏడొచ్చింది, ఏమైందిరా నాయనా? వీళ్ళు చెప్తారు ఇది అంటే ఏదో అవుతుంది అట, ఇక దొంగలు. ఏంది ఏంది ఈయనేమో ఏమో ఆడించుకున్నాడు.